చూడండి, మునగాకును ఇలా కాడలు లేకోకుండా కాడలన్నీ ఒలిచాను చూడండి. అవి కాడలన్నీ లేకుండా ఒట్టి ఆకులతో ఆకులు ఒక్కటే తీసుకోవాలి. ఈ ఆకులన్నీ బాగా కాడ అనేది ఉండకూడదు, నీట్గా వలుచుకోవాలి. ఆకు ఒక్కటే ఉండాలి, కాడలు ఉండకూడదండి. ఇట్లా నీట్గా ఉండాలి. ఇలా ఆకులు ఒక్కటే తీసుకొని ఇప్పుడు వీటిని కడుక్కొని చూడండి, ఇలా నీట్గా ఒలిచి పెట్టుకున్న ఆకును చాలా నీట్గా ఒలిచాను కదండి. ఒట్టి ఆకు మాత్రమే ఇది. దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. చూడండి, నీళ్ళు వేసి ఇలా బాగా కడుక్కోవాలి. నీళ్ళు పైకి రావండి, లోపలే ఉంటాయి. ఎన్ని నీళ్ళు పోసినా కానీ ఆకు పైకి తేలుతుంది. ఇలా మునగాకును నీట్గా కడుక్కోవాలి. మునగాకు హెల్దీ ఫుడ్ అండి. ఇది తిన్నవారికి ఏ జబ్బులు రావు, చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఈ ఆకు తినవచ్చు, చాలా బాగుంటుంది చేసుకుంటే. ఇలా కడిగాము కదండి, ఈ నీళ్ళన్నీ ఇప్పుడు తీసేయాలి. చూడండి, మునగాకంతా వాటర్లోంచి తీసి కుక్కర్లో వేసినాను. ఇలా మొత్తం తీసేయాలి వాటర్లోంచి. తీసి కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని వాటర్ వేయకూడదండి, ఈ కడిగిన వాటర్తోనే ఉడికించుకోవాలి. ఉప్పు, పసుపు వేసుకొని అడుగు అంటకుండా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మునగాకు ఉడికిపోయింది కుక్కర్లో. ఇప్పుడు వడేసుకుందాం.
చూడండి, బాగా ఉడికింది మెత్తగా. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మెత్తగా ఉడికిపోయింది కదా మునగాకు. ఇలా ఉడికించుకొని ఇప్పుడు బాగా ఉడికిందండి, మెత్తగా ఉడికిపోయింది.
కైమా వంటలు, మునగాకు చికెన్ కైమా వంటలు ఇలా వంటలు చేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేపుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు మునగాకు తినండి. తెలుగులో
చూడండి, ఇలా చికెన్ కైమా వంటల కోసం చికెను, దీంట్లో కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసాను. గరం మసాలా చూడండి, గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేసినాను. కొంచెం ధనియాల పొడి కూడా ఇందులో వేసినాను. సాల్ట్ వేసిన, పసుపు వేసినాను, అన్నీ దీంట్లో వేసిన. ఇప్పుడు ఇది మునగాకు ఉడికించి పెట్టుకున్నాను కదా, ఈ ఉడికించి పెట్టుకున్న మునగాకు ఇందులో మిక్సీలో వేసుకొని ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా ఆడించుకోవాలి. చికెన్ కూడా మిక్సీలో ఆడించుకోవాలి. చూడండి, ఇలా మిక్సీలో మెత్తగా కీమా తయారైంది. చికెన్ మెత్తగా అయింది. ఇప్పుడు ఈ మునగాకు మసాలా అన్నీ వేసాను కదా, మసాలాలు అన్నీ కలుపుకోవాలి బాగా. వాటర్ వేయకూడదు, అంతా ఇలా బాగా అంతా కలిసిపోవాలి. ఈ మసాలా కూడా ఇందులో వేయాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా కలపాలి.
కైమా వంటల కోసం గరం మసాలా, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కొత్తిమీర, పుదీనా వేయాలి. మునగాకు బాగా ఉడికించుకొని దాంట్లో ఉడికేటప్పుడు చెప్పాను కదా, ముందు ఉడికించేటప్పుడు చూసినారు కదా.
కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
కొత్తిమీర, పుదీనా వేసాను కదా, అంతా బాగా కలిసేట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిపోయింది. ఇంకా దీనిలో ఉంటలు చేసుకుందాం. కైమా ఉంటలు, మునగాకు చికెన్ కైమా ఉంటలు. చూసారా, ఇలా చికెన్ కైమా ఉంటలు, మునగాకు చికెన్ కైమా ఉంటలు ఇలా ఉంటలు చేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేపుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు మునగాకు తినరు కదా, ఇలా చేసి పెడితే హెల్తీ ఫుడ్ బాగా ఇష్టంగా తింటారు. మీరు ఇంగ్లీష్లో కామెంట్లు పెడుతున్నారు, నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగులో పెట్టండి. కామెంట్స్ తెలుగులో పెట్టండి, నాకు ఇంగ్లీష్ రాదండి.
చూడండి, ఆయిల్ పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఈ ముద్దలను వేసి వేపుకోవాలి. కైమా వంటలు వేసి బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, మునగాకు చికెన్ కైమా వంటలు రెడీ. చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయి, క్రంచీగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. Thank you.